హలో సహోదరులారా, కొన్ని విషయాలు చెప్పాలనుకుంటాను. యేసు ప్రభుకి తండ్రి ఉన్నారా? ఇది నిజమా? మనిషిలాగా ఆయన కూడా తండ్రులు ఉంటున్నారా? అది మనకు తెలియాలి. అది చాలామంది అనుకుంటారు, దేవుడికి తండ్రి ఉంటాడని. దేవుడికి తండ్రి ఉంటాడా? కొడుకు, మనవడు, ఇదంతా ఏంటి అసలు? ఇది నిజమా? దేవుడికి తండ్రులు ఉండరు, కొడుకులు ఉండరు. దేవుడు అంటే ఒక్కడే. దేవుళ్ళు కాదు, దేవుడు అమ్మలు కాదు, దేవుళ్ళు కాదు, మనుషుల కన్నా ఎక్కువైన వాళ్ళు దేవుళ్ళు కారు. దేవుడు ఒక్కడే. 249 దేశాల్లో 60 దేశాలు ముస్లిమ్సే, ఒక 160 దేశాలు క్రిస్టియన్స్. ఈ క్రిస్టియన్స్ ఎలాగయ్యారు? యేసు ప్రభు నామం గారు. మరి అల్లా నమ్మిన వాళ్ళు 60 దేశాలు. మరి ఈయనెవరు, ఈయనెవరు? అసలు ఇది అంతటికీ కారణం ఏంటి? అబ్రహాం గారు ఇటు ముస్లిమ్స్కు క్రైస్తవులకు తండ్రి అబ్రహం. అంటే భార్యలు ఇద్దరైనా తండ్రి ఒక్కడే. ఆయన 170 సంవత్సరాలు బ్రతికాడు. ఆదాము ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు తెలిసింది? ఆదామావ 130 ఆదాము. ఇది అబ్రహాం గారు ఇప్పుడు 170. వీళ్ళకి ఎన్ని సంవత్సరాలు? అప్పటికిప్పుడు వయసు తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది. అంటే అది ఎన్ని సంవత్సరాలు అవుతుందంటే చాలా సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడిప్పుడు కాదు, చాలా సంవత్సరాలు అయ్యింది. కాబట్టి ఆ తరాలకి, ఏ అబ్రహాం గారి తరాలకి చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇదంతా జెరూసలేం చుట్టూ జరుగుతున్నాయి ఇదంతా. అక్కడ మౌంట్ టెంపుల్ ఉన్నది. అక్కడ యేసు ప్రభు ఆ టెంపుల్ దగ్గర అబ్రహాం గారి తనకు సమాధి కూడా ఉంది. అక్కడ ముస్లిమ్స్ సహోదరులే అక్కడ ఎక్కువ ఉంటారు. ఈ క్రైస్తవులు కూడా రానిచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు రానిస్తున్నారు. ఇదంతా జెరూసలేం అంటారు మౌంట్ టెంపుల్ దగ్గర. ఈ మౌంట్ టెంపుల్ కూడా ఈ ముస్లిమ్స్కి మౌంట్ టెంపుల్ ఇది ఒక మసీద్, డుమా మసీద్ అంటారు. దాని కిందని సొలొమోను మహారాజు కట్టిన దేవాలయం ఉంది, దావీదు అని అంటారు. వీళ్ళకి వాళ్ళకి ఇద్దరు ఎవరు అందములే ఈ పిల్లలు. ఈ మౌంట్ టెంపుల్ ఎవరు? ఈ మౌంట్ టెంపుల్ చరిత్ర ఏంటి? ఇదంతా ముస్లిం సోదరులే. మరి అబ్రహాం గారు సమాధికి వీళ్ళు రానివ్వలేదు ఎవరు నన్ను, వీళ్ళే ముందు ఉన్న తర్వాత క్రైస్తవులు రానిచ్చారు. మరి అబ్రహాం గారు ఎవరు? ఈ అబ్రహాం గారి భార్యలే సారా, హాగరు, ఇద్దరు భార్యలు. సారా మొదటి భార్య, తర్వాత హాగరు కూడా ఇంట్లో పనిచేసిన భార్య కింద స్వీకరించారు. కారణం పిల్లలు లేరు కాబట్టి. అయితే 90 సంవత్సరాల తర్వాత సారాకి దేవుడు పిల్లలు ఇచ్చారు. మరి ఈ హాగరికి పిల్లలు ఇస్మాయిల్ గోత్రం అంతా వాళ్ళ దిశ వెళ్ళిపోయి, ఇది ఈమె నేనే భార్య అని ఈవిడ కాదు అంటే ఈమె ఒక దిశ వెళ్ళిపోయి వాళ్ళు అల్లాని, అలా యెహోవాను మొదటి దేవుడిని ప్రార్థించారు. వాళ్ళు చెక్కు చెదరలే, కానీ యేసు ప్రభు దేవుడిని వాళ్ళు నమ్మరు.
కానీ వాళ్ళు యెహోవా అల్లాని నమ్ముతారు, పరిశుద్ధంగా ఉంటారు. మరి యేసు ప్రభు ఎవరు అంటే దావీదు వంశంలో ఈ విధంగాను ఏరు సిగురు అంటారు. దావీదు వంశంలో పుట్టాడు. ఇది సొలొమోను మహారాజు ఈ దేవాలయం కట్టాడు. అయితే యేసు ప్రభు దావీదు వంశంలో పుడతాను అని చెప్పుకొచ్చాడా? నా తండ్రి యెహోవా నేను అన్నాడా? కాదేమనలేదు. ఆయన ఏంటంటే ఆయన పుట్టుక అనేది పరిశుద్ధంగా పుట్టాడు, ఏ పాపం చేయకుండా ఉన్నాడు, ఆయనలాగా ఎవరూ లేరు కాబట్టి పరిశుద్ధంగా, నీతిగా, నిజాయితీగా ఆయనే దేవుడు. అంత ఒక్కటే దక్షాలు అది. యేసు ప్రభు కూడాను అది ఖురాన్లో మనుషులు ఈ గ్రంథాలు రాసిన వాళ్ళు మనుషులే ఈ మతలబు చేసేసారు. అసలు మోసయ్య గారు కూడా 40 రోజులు అక్కడ ప్రార్థనకి వెళ్ళి 40 రోజులు ప్రార్థన చేసి ఈ పదాజ్ఞలు తీసుకొచ్చారు. అవి కూడా పోయి జనాలందరూ పాపంలో మునిగిపోయారు, విగ్రహారాధన చేసేసారు. ఇస్రాయేల్ జనాలు ఐగుప్తు నుంచి విడిపించిన విగ్రహాలే వచ్చేసారు వీళ్ళు. మరి అప్పుడు ఏం చేశారు? ఇవన్నీ అబ్రహాం ఆయన ఏం తెచ్చాడు మోసే గారు? పదాజ్ఞలు అవి కూడా పడేసేసాడు. మళ్ళీ మోషే దేవుడు మళ్ళీ మాట్లాడి పదాజ్ఞలు తెచ్చాడా? కరెక్టా? రైటా? కాదా? అసలు మోసే గారు గుర్తుపెట్టుకుంటే రాయుల మీద చెక్కబడి మళ్ళీ పదాజ్ఞలు వచ్చాయి. ఆయన పగలగొట్టేశాడు. అందులో రైట్ చేస్తారు, కొన్ని రాంగ్ చేశారు. అవును, యెహోవా దేవుడిని వీళ్ళు సెట్ చేసుకున్నారు. కొన్ని ఈ గ్రంథాల్లో తర్జుమా తర్జుమా చేశారు. కానీ అల్లా అసలే ఒరిజినల్. అందులో ఖురాన్లో ఏముంటుంది? యేసు ప్రభు అల్లాతో పాటు దేవునితో వచ్చును, దేవునితో వెళ్ళిన ఉంటుంది. ఈయన ప్రవక్త అనేస్తారు వాళ్ళు, దేవుడు నమ్మరు. క్రైస్తవులు ఈయన దేవుడు, ఈయన దేవుడు యెహోవా ఇక్కడి నుంచి విడిపించాడు కదా అని ఇటు విగ్రహాలు కదా, అటు రెండు రకాలుగా యెహోవా వీరో వాళ్ళు బోడు సంస్థలు ఉన్నాయి. సరే పక్కన పెడదాం. ఇక్కడ అబ్రహాముని పర్టిక్యులర్గా అక్కడ అబ్రహాం తాలూకా భార్య హాగరు తాలూకా వంశమంతాను అల్లాని అలా ప్రార్థించుతూ ఫస్ట్ నుంచి కాపాడుకొచ్చారు. ఎక్కడ మార్పు చేర్పు ప్రాణాలు పోయినా వాళ్ళ మతాన్ని ఎక్కడ మార్చలేదు, ఏం లేదు, చాలా పరిశుద్ధంగా చేస్తారు. అది ఒరిజినాలిటీ. యేసు ప్రభు దర్శనము అల్లా దర్శనం ఒక్కలాగే వస్తూ ఉంటుంది. అలాగే యేసు ప్రభు దెయ్యాలు తీశాడు. అల్లా నామం మీద చాలామంది ముస్లిమ్స్ కూడా తాయితీగా ఏంటంటే అల్లా అని పేరు పెట్టి నెత్తి మీద ఒక అక్షరం రాసి ఒక మూటతో ఇలా ఇలా పెట్టగానే అల్లా ఉంది కాబట్టి దెయ్యాలు పోతున్నాయి. అంటే అల్లాలో శక్తి ఉంది. యేసు ప్రభు చేసిన చేయి హస్తం ఉంచిన దెయ్యాలు పోతున్నాయి. కారణం ఏంటి? దేవుళ్ళు అంటే దేవుళ్ళు కాదు, ఆయన కుమారుడు ఈయన, ఈయన కుమారుడు, తండ్రి యందు నేను, నా యందు కుమారుడు ఏకమై ఉన్నారండి. ఏకం ఒకటే అంతే, ఇంకేం కాదు. ఎవరు నా తండ్రి అని పేరు చెప్పాడా? చెప్పలేదు. ఎవరు తండ్రి అనుకుంటారు? పవర్లో ఎవరు ఉంది? ఎక్కువ శాతంగా అల్లాలోనే. యెహోవాని ఎంతమంది నమ్మారు? యెహోవా వీరే అంటారు. ఇస్రాయేల్ అంటారు. ఇస్రాయేల్ ఎవరు? ఐగుప్తు నుంచి విడిపించుకొచ్చారు. వాళ్ళు ఏం చేస్తారు? బొమ్మలు దూడపేయలు చేయట్లే. పదాజ్ఞలు తేడానికి ఆయన వెళ్ళేసరికి దూడపేయతో డ్యాన్స్ చేస్తారు కదా, వాళ్ళు విన్నారా? వాళ్ళు ఏదేదో చేసేసుకొచ్చారు. కాబట్టి యెహోవా వీరు వాళ్ళు కూడా రాంగే. కొంతమంది ఇస్రాయేల్లాగే ప్రార్థన చేస్తారు. ఆ గోడ పక్కనే సులైమాను మహారాజు ఆ గోడ పక్కనే చూస్తూ ఉంటారు. డొమా మసీదు ముస్లిమ్స్ పక్క పాకిస్తాన్, ఇరాన్, ఇరాక్ ఇవన్నీ నోహ వాడ అంతా ముస్లిమ్స్ చరిత్రలోనే మొత్తం అంతా ఉంటుంది అంతా. వాళ్ళ గ్రంథంలో కొన్ని లైన్లన్నీ పూర్తిగా తీసుకొచ్చారు, మన గ్రంథంలో లైన్లు తీసుకొచ్చారు. ఏమైనా యేసు ప్రభు రైట్ దేవుడు, అల్లా కూడా దేవుడు.
కాబట్టి దేన్ని మనం దూషించకూడదు. యేసు క్రీస్తుని మాత్రం నమ్మాలి. యేసు క్రీస్తు పక్కా దేవుడు. Thank you.